హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎప్పుడు తిరుగుతూనే ఉంటావు అక్క అని మీకైతే డౌట్ వస్తుంది. ఈరోజైతే హేమ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నా కూతురు గొడవ వేసి గొడవ వేసి దాదాపు సంక్రాంతి నుంచి అడిగితే ఇప్పుడైతే తీసుకొని వెళ్తున్నాను. హేమ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఇంకా వెళ్తా ఉంటే ఈ చెట్టు చూడగానే నాకు చాలా మెన మెమరబుల్ గుర్తొచ్చింది. ఏంటి అనుకున్నారా? ఈ చెట్టుతోనే నేను పూలు అల్లడం అయితే నేర్చుకున్నాను థర్డ్ క్లాస్లో. ఆ థర్డ్ క్లాస్లోనే ఎవరు నేర్పించారు అనుకుంటున్నారు? మా అన్నయ్య అయితే నేర్పించారు పూలు అల్లడము. అప్పుడే బాగా నేర్చుకున్నాను పూలు అల్లడము. అందుకే ఆ చెట్టు నాకు మెమరబుల్. ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఎంటర్ అవ్వగానే పచ్చని పొలాలు, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇదే అండి మా సొంతూరు. మా సొంతూరు ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్. ఇంటికైతే వచ్చేసాము. ఇంకా గేట్ తీసి ఇంట్లోకి అయితే వెళ్తా ఉన్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాము. బట్టలన్నీ ఇక్కడ తీసి అయితే పెట్టేశారు. ఇంకా నా కోడల్ని మా కొడుకునైతే ఇంకా పలకరిద్దామా?
నడిపేట నక్కలోళ్ళం మేము.
ఏమవుతున్నా, బాగున్నావు వదినా?
బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నావు వదినా.
మేము నడిపేట నక్కలోళ్ళం మేము.
కానీ అదిగో రక్కారా అర్జున్ రా.
దో అని వచ్చి అని వదిన వచ్చింది చూడు, జుట్లు వేసుకొని వచ్చింది. అని వదిన, అని వదిన జుట్లు వేసుకొని వచ్చినది.
ఏ అదిగో అర్జున్.
ఏం లడ్డు, పెద్ద లడ్డు నువ్వా?
అని వదిన.
పెద్ద లడ్డు కదా నువ్వా? ఇంకా పోగానే నవ్వుతూ ఉందని ఇంకా మేనకోడలు ఎత్తుకొని అయితే ఆడిపించుకుంటూ ఉన్నాను. చాక్లెట్ చూస్తూనే ఉంది. చాక్లెట్ చూడగానే ఇంకా కెమెరా చూసే లోపల కెమెరా వైపు చూస్తూనే ఉంది. ఏం మాట్లాడంటే మాట్లాడదు, చూస్తూనే ఉంది, భయపెట్టిస్తుంది మిమ్మల్ని. ఇంకా మా మేనకోడలతో కాసేపు బాగా ఆడుకుంటా ఉన్నాను. ఆడుకొని ఇంకా మా కొడుకుని ఎత్తుకొని ఆడిపించుకుంటున్నాను. మీరు నా కొడుకు అనుకోవద్దారు, మా మరిది కొడుకు అండి. ఇంకా మా మరిది కొడుకుని ఆడిపించుకుంటూ ఉన్నాను. వాడు చూడండి ఎలా చూస్తున్నారు, వీరు పెద్ద లడ్డు. ఇంకా rice, fish curry, hot water, ఆకుకూర పప్పు, శనక్కాయ పచ్చడి, స్నాక్స్, తాగడానికి వాటర్. కడుపు నిండా అన్నము ఫిష్ కర్రీ వేసుకొని అయితే ఫుల్గా అయితే లాగిచ్చేసాను. అందరం తినేసాము. అలానే కాసేపు కబుర్లు అయితే ఆడుకున్నాము. ఇంకా మేమైతే బయలుదేరాలి, ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి కదా. నా మేనకోడలు నా కూతురు ఏడుస్తుందని ఆమె కూడా ఏడుస్తూ ఉంది.
చూద్దాం. చూడు ఏడుస్తుంది. ఏమి చూస్తుంది చూడ, నువ్వు ఏడుస్తున్నా లేక.
ఏడుస్తున్నావు నువ్వు, ఏడుస్తున్నావు.
ఊరిదా ఎవరిది తేద వస్తుంది? ఎవరిది?
ఓయ్ బాయ్, ఇంకెప్పుడు వస్తామో. ఇంకా బయలుదేరేసాము. అందరికీ బాయ్ చెప్పేసి ఇంకైతే వెళ్ళిపోతున్నాము. మీకు కూడా బాయ్.